నమస్కారం ప్రేక్షకులకు ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. సమున్నత సనాతన ధర్మంలో అష్టాదశ శక్తి పీఠాలు అంతర్లీనంగా మమేకమై ఉన్నాయి. స్త్రీకి శక్తి స్వరూపిణిగా అగ్రస్థానాన్ని అందించిన హైందవ సంస్కృతికి ఈ శక్తి పీఠాలు నిలువెత్తు నిదర్శనం. పురాణ ఇతిహాసాల వర్ణనతో పరమ పవిత్రతను సంతరించుకున్న అష్టాదశ శక్తి పీఠాలను ఏకకాలంలో ఒకే ప్రదేశంలో సందర్శించుకునే భాగ్యాన్ని కల్పించే మానవ ప్రయత్నానికి ప్రతిరూపమే siddipeta సమీపంలో గల ఈ పవిత్ర దేవాలయం. రండి, లోపలికి వెళ్దాం. మనము అష్టాదశ శక్తి పీఠాలను దర్శిద్దాం.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం.
తమ జీవిత కాలంలో ఒక్కసారైనా అష్టాదశ శక్తి పీఠాలను దర్శించుకోవాలని కోరుకోని వారుండరు. కానీ అది అందరికీ సాధ్యపడదు అనేది వాస్తవం. మన తెలుగు రాష్ట్రాల్లోనే 4 శక్తి పీఠాలు ఉన్నప్పటికీ అనేక కారణాలతో దర్శించుకోని వారు ఎందరో ఉన్నారు. సందర్శించాలని ఉన్నా సాధ్యపడని వారందరికీ ఈ దేవాలయం అష్టాదశ శక్తి పీఠాల ప్రతిరూపం.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ప్రతిఫలాపేక్ష లేకుండా జగద్వ్యాపిని అయిన శక్తి స్వరూపిణిని ప్రాణప్రతిష్ఠించి అష్టాదశ రూపాలలో మంగళగౌరి దర్శన భాగ్యాన్ని కల్పించే మహోన్నత కార్యానికి దృశ్యరూపమే ఈ దేవాలయం. ఆగమశాస్త్ర నియమానుసారం రూపుదిద్దుకున్న ఈ కోవెలలో అష్టాదశ శక్తిపీఠాలను దర్శించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరి ఆకాంక్షకు కార్యరూపాన్నిస్తుంది. అష్టాదశ శక్తిపీఠాలలో కొలువైన ముగ్గురమ్మల మూలపుటమ్మ దివ్యమంగళ స్వరూపాలను ఒకే చోట ప్రతిష్ఠించడం ఆధ్యాత్మిక సౌరభానికి మరో మైలురాయి.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम्। नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुरा।
18 శక్తిపీఠాల నమూనాలతో నిర్మించిన ఈ ఆలయంలో ప్రతినిత్యం శాస్త్రోక్తంగా షోడశోపచార పూజలు నిర్వహిస్తారు. ప్రతి శుక్రవారం అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరిస్తారు. అంతేకాదు, ఆది పరాశక్తిని తమ ఆడబిడ్డగా భావించి ఒడిబియ్యం పోయటం ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ.
తానే ప్రకృతిగా అపర్ణ అవతారంలో ముగ్ధత్వానికి, మృదుస్వభావానికి ప్రతీక అయిన శక్తిస్వరూపిణి దుష్ట శిక్షణకై రౌద్రావతారంలో మహాకాళి అయి రాక్షసగణాలను సంహరించింది. శాంతానికి, శౌర్యానికి, రౌద్రానికి మరో రూపమైన పార్వతీమాత అనేక రూపాలలో కొలువైన అత్యంత పురాతన ప్రతిష్టాత్మక క్షేత్రాల సమాహారమే అష్టాదశ శక్తిపీఠాలు. సాక్షాత్ శంకరార్ధాంగి కైలాసవాసిని సౌభాగ్యప్రదాయిని అయిన అమ్మవారి శరీర భాగాలే అష్టాదశ శక్తిపీఠాలని పురాణాలు చెబుతున్నాయి. నిత్య పూజలు, ప్రత్యేక నోములు, కుంకుమార్చనలతో శోభాయమానంగా వెలుగొందే శక్తిపీఠాలను ఒకే చోట నిర్మించిన ఈ పవిత్ర ప్రదేశంలో ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు ఒడిబియ్యాన్ని పోస్తారు.
ఆధ్యాత్మిక శోభతో ప్రణమిల్లుతున్న ఈ ఆలయంలో సాక్షాత్తు జగజ్జనని రూపుని సంతరించుకున్న ఈ రాతి విగ్రహాలు తమిళనాడులో రూపుదిద్దుకున్నాయి. గతేడాది నవంబర్లో పుష్పగిరి పీఠాధిపతులైన విద్యాశంకర భారతి మహాస్వామి, మాధవానంద సరస్వతి స్వామివార్లు విగ్రహాలను ప్రతిష్ఠించారు.
అష్టాదశ శక్తిపీఠాలను ఒకే చోట ప్రతిష్ఠించాలనే బృహత్ సంకల్పానికి ఆనంద నిలయం ఆవరణ స్థానమయ్యింది. మల్లన్న కొలువై ఉన్న కొమురెల్లి కమాన్ మార్గంలో రాజీవ్ రహదారికి 2 కిలోమీటర్ల దూరంలో kondapaka గ్రామం వద్ద ఈ ఆలయం నిర్మితమైంది. పుష్పగిరి పీఠాధిపతులైన విద్యాశంకర భారతీ మహాస్వామి శ్రీ గురు మాధవానంద సరస్వతి పీఠాధీశులైన మాధవానంద సరస్వతి స్వామివార్ల చేతుల మీదుగా శాస్త్రోక్తంగా యంత్ర ప్రతిష్ఠ, మూర్తి ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, కళాన్యాసములు, షోడశ తత్వన్యాసములు, దృగ్బలి, కుంభాభిషేకాలు, చండీహోమం, రుద్రహోమం అనుష్ఠానములతో పాటు వరుణయానము, పుణ్యాహవాచనము, దేవతాహ్వానము, పంచగవ్య ప్రాసన, యాగశాల ప్రవేశం, కలశ స్థాపన వంటి అనేక ఉపచారాలతో అష్టాదశ శక్తిపీఠ సమేత ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని ప్రతిష్ఠించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయం.
जय श्री राम। जैसा कि हमारे भारतवर्ष में 52 शक्तिपीठ हैं, जो मेन शक्तिपीठ अष्टादश शक्तिपीठ siddipeta डिस्ट्रिक्ट का kondapaka ग्राम में स्थित अष्टादश शक्तिपीठ श्री रामलिंगेश्वर स्वामी मंदिर है। और जो भी यहाँ भक्त लोग आते हैं उनकी मनोकामनाएं पूर्ण होती हैं। और हमारे अष्टादश शक्तिपीठ मंदिर में शुक्रवार शुक्रवार रुद्राभिषेक, पूर्णिमा पूर्णिमा चंडी होमम, प्रतिदिन षोडशोपचार पूजन, पंचोपचारार्थे सायंत्रम पूजन। नवरात्रि के पावन पर्व पर हम कलश स्थापना पार्वती मंदिर में और नवग्रह मंडल देवता पूजन, चतुष्षष्टि योगिनी पूजन, जितना भी हम लोगों से बनता है हम उतना अच्छा मंदिर का देख रेख करते हैं और पूजा करते हैं। धन्यवाद। जय श्री राम।
పురాణ ఇతిహాసాల ఆధారంగా పరమేశ్వరుని అభీష్టానికి వ్యతిరేకంగా సతీదేవి తన పుట్టింట జరుగుతోన్న దక్ష యజ్ఞానికి వెళ్ళి కన్నవారితో అవమానింపబడి ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక ఆత్మాహుతికి పాల్పడుతుంది. ఇది తెలిసిన రుద్రుడు తన జటాజుటం నుండి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుని వధించి యజ్ఞాన్ని భగ్నం చేస్తాడు. అరివీర భయంకరుడైన పరమేశ్వరుడు పార్వతీ దేహంతో రుద్రతాండవం చేస్తాడు.
శివుణ్ణి శాంతింపజేసి కార్యోన్ముఖుణ్ణి చేసేందుకు విష్ణువు పార్వతి దేహాన్ని 18 ఖండాలుగా చేస్తాడు. ఆ 18 శరీర భాగాలు పడిన ప్రదేశాలు అష్టాదశ శక్తి పీఠాలుగా వెలిశాయి.
అలంపురే జోగుళాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, పీఠిక్యాం పురుహూతిక, మాణిక్య దక్షవాటికే. ఇవి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శక్తిపీఠాలు. అలంపూర్లో జోగుళాంబగా కొలువైన శక్తి స్వరూపిణి సతీదేవి పైవరస దంతాలు దవడ భాగమని స్థల పురాణం. సతీదేవి మెడభాగం పడిన ప్రదేశం శ్రీశైలంలో భ్రమరాంబికగా పూజలందుకుంటోంది. పీఠభాగం పడిన ప్రదేశం పిఠాపురంగా పేరుగాంచి పురుహూతికాదేవిగా భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తోంది. ఇక కోనసీమ ద్రాక్షారామంలో పడిన ఎడమ చెంప మాణిక్యాంబగా భక్తులను అలరిస్తోంది. తమిళనాడులోని వీపు భాగం పడిన ప్రదేశం కాంచీపురం కామాక్షిగా పేరుగాంచింది. కలకత్తాకు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రద్యుమ్న నగరంలో పడిన ఉదర భాగం శృంఖళాదేవి శక్తిపీఠం కాగా, మైసూరులో చాముండిగా కొలువై ఉన్న క్షేత్రంలో సతీదేవి కురులు, కొల్హాపూర్ మహాలక్ష్మిగా స్తుతించబడిన క్షేత్రంలో అమ్మవారి నేత్రాలు పడ్డాయని పురాణ లిఖితం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే.
సతీదేవి ఖండిత భాగాలైన అష్టాదశ శక్తి పీఠాలు ఒక్కొక్కటి ఒక్కో చోట మన దేశంలోని అనేక రాష్ట్రాల్లో మహిమాన్విత క్షేత్రాలుగా వెలిశాయి. అయితే 17 క్షేత్రాలు భారతదేశంలో ఉండగా మొట్టమొదటి క్షేత్రమైన శాంకరీదేవి శ్రీలంకలోని ట్రిన్కోమలిలో కొలువై ఉంది. అయితే నిజానికి శ్రీలంక సైతం ఒకప్పటి అఖండ భారతావనిలో భాగమే.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయం.
శక్తి స్వరూపిణి గజ్జభాగం పడిన ప్రదేశం శాంకరీదేవిగా శ్రీలంక తూర్పు తీరంలోని ట్రింకోమలిలో కొలువై ఉంది. 17వ శతాబ్దంలో జరిగిన దాడుల్లో ధ్వంసమైన ఈ ఆలయ ప్రాంగణంలో ప్రస్తుతం స్తంభం మాత్రమే దర్శనమిస్తుంది. మహారాష్ట్ర నాందేడ్ సమీప మాహూర్ క్షేత్రంలో ఏకవీరికగా అమ్మవారి కుడిచెయ్యి పూజలందుకుంటోంది. ఉజ్జయిని మహాకాళిగా సతీదేవి పై పెదవి, ఒడిషా జాజ్పూర్లో గిరిజాదేవిగా నాభిభాగం, నీలాచల పర్వత శిఖరంపై కామాఖ్యాదేవిగా జగజ్జనని యోనిభాగం శక్తిపీఠాలుగా వెలిశాయి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
విగ్రహం లేకుండా పీఠిక రూపంలో ఉన్న ఏకైక శక్తిపీఠం ప్రయాగలోని మాధవేశ్వరి. ఇక్కడ సతీదేవి కుడి చేతివేళ్లు పడ్డాయని స్థల పురాణం. అలోపీదేవిగా కీర్తిగాంచిన ఈ క్షేత్రంలో నలువైపులా ఏక పరిమాణంలో నిర్మించిన పీఠం మాత్రమే ప్రతిష్ఠించడం ప్రత్యేకం. అలానే జ్వాలాక్షేత్రంగా పిలువబడే హిమాచల్ శక్తిపీఠంలో 7 జ్వాలలుగా అమ్మ దర్శనమిస్తుంది. అమ్మవారి నాలుక పడిన ఈ శక్తిపీఠంలో వైష్ణవీమాతగా పూజలందుకుంటోంది. గయలో స్తనాలు పడిన భాగం మంగళగౌరిగా, వారణాసిలో చెవులు పడిన భాగం విశాలాక్షిగా, కాశ్మీర్లో కుడిచేయి పడిన భాగం సరస్వతీమాతగా స్తుతించబడుతున్నట్లు స్థల పురాణం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలా.
ఇక్కడ ఇది siddipeta దగ్గరలో ఉన్నటువంటి kondapaka గ్రామంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠ నిలయము. అష్టాదశ శక్తిపీఠాలు అనేవి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో దగ్గర ఒక్కో ఆలయం ఉంటుంది. అది అందరికీ అన్ని ప్లేస్లలోకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి కుదిరినా కుదరకపోయినా అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కానీ ఆ ఉద్దేశంతో సిద్దిపేటలోని కొంతమంది పెద్దవాళ్ళు కలిసి ఇక్కడే siddipeta పట్టణానికి దగ్గరలోనే kondapaka గ్రామంలో అష్టాదశ శక్తి పీఠాలన్నింటినీ కలిపి ఇక్కడ ఒక ఆలయంగా కట్టించారు. ఇది చాలా ప్రశాంతమైనటువంటి అనుభూతి ఇక్కడికి వస్తే. నిజంగా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఆ అమ్మ మనల్ని ఇక్కడికి మళ్ళీ మళ్ళీ రప్పించుకుంటుంది. చేతగాని వాళ్ళకి కానీ, అంటే వయసు ఆరోగ్యం సహకరించని కానీ వాళ్ళకి ఎవరికైనా కూడా ఇది ఒక మంచి అవకాశంగా మాకు అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారిని మనము మన తెలంగాణ ప్రాంతంలో అమ్మవారిని మన ఇంటి ఆడపడుచుగా భావించి ఓడిబియ్యం పోస్తూ ఉంటాము. ఇంకా లలితా పారాయణము, లలితా సహస్రనామ పారాయణము, ఓడిబియ్యాలు, ఇంకా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ, యజ్ఞాలు, యాగాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ ఎంత పారాయణం మనం చేస్తే అంత మహిమ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనన్ని సార్లు ఇక్కడికి వచ్చి పారాయణం చదవాలని, అమ్మ యొక్క కృప పొందాలని అందరము కోరుకుంటాం.
అష్టాదశ శక్తి పీఠాలకు ప్రతీకలుగా నిర్మించిన ఈ దేవాలయంలో దక్షయజ్ఞ వినాశిని అయిన శక్తి స్వరూపిణితో పాటు లింగ స్వరూపుడైన మహాదేవుడు కొలువై ఉన్నాడు. అత్యంత అరుదైన మరకత లింగం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. నిత్యం మరకత లింగ రూపుడైన నీలకంఠునికి అభిషేకాలు నిర్వహిస్తారు.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम्। नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथकाल।
శరన్నవరాత్రుల పర్వదినాలలో ప్రాతకాలమునే మూల విగ్రహములకు అభిషేకము, అలంకరణ, చతుషష్ఠియోపచార పూజ, చండీ సప్తశతి పారాయణం, తదుపరి శ్రీచక్రార్చన, సహస్ర కుంకుమార్చన, సాయం సంధ్యవేళ ప్రదోషకాల పూజ నిర్వహించడంతో పాటు విశేష కార్యక్రమాలలో భాగంగా రుద్రహవన పూర్వక చండీ హోమం, సుహాసిని పూజ, ఒడిబియ్యం, కన్యముత్తైదువ పూజ, విజయదశమి రోజు శమీ పూజ వంటి ఆధ్యాత్మిక శోభతో అష్టాదశ శక్తిపీఠ సహిత రామలింగేశ్వరాలయం కాంతులీనుతుంది. అత్యంత అరుదైన మరకతలింగానికి నిర్వహించే అభిషేకంలో పాల్గొనడమంటే సకల పాపాలను ప్రక్షాళన చేసే భవహరుడైన కైలాసవాసి పాదాలను స్పృశించినట్టే.
ఆది దంపతుల అనుగ్రహానికై దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఈ దేవాలయంలో శివ పరివారం కరుణా కటాక్షాలు కూడా సిద్ధిస్తాయి. అష్టాదశ శక్తిపీఠ సహిత ఉమా రామలింగేశ్వర స్వామి ప్రాంగణంలో లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడ.
సాక్షాత్ జగద్ధాత్రి అయిన మహిషాసురమర్దిని ప్రతిరూపకంగా అలరారుతున్న అష్టాదశ శక్తిపీఠాలను ఒకే చోట నిర్మించాలని siddipeta వాసి గట్టు రామ్రాజేశం గుప్తా దృఢ సంకల్పానికి కెవి రమణాచారి కార్యసిద్ధి తోడై దాతల సహకారంతో అష్టాదశ శక్తిపీఠ సహిత రామలింగేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న అష్టాదశ శక్తిపీఠ సహిత రామలింగేశ్వరాలయం ప్రతి ఒక్కరికి శక్తిపీఠాల దర్శనం అందుబాటులోకి తీసుకురావాలనే ఆశయంతో ప్రతిష్ఠించబడింది. ఇక్కడ శివపార్వతులతో పాటు లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. హైదరాబాద్కు కేవలం 73 కిలోమీటర్లు, siddipeta కు 13 కిలోమీటర్ల దూరంలో kondapaka గ్రామ శివారున కొలువైన అష్టాదశ శక్తిపీఠాలను దర్శించిన భక్త సమూహం శక్తి స్వరూపిణి కరుణా కటాక్షాలు స్వీకరించి తరిస్తున్నారు.
ఓం అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరి. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
ఓం నారాయణం నమస్తుభ్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భగద్వేషిణి.
అష్టాదశ శక్తిపీఠాల సందర్శనం కొన్ని కోట్ల హిందువుల ఆకాంక్ష. కొద్ది మందికి మాత్రమే సాధ్యమయ్యే ఈ దర్శన భాగ్యాన్ని కోరుకున్న వారందరికీ సాధ్యపడేలా ఒకే ప్రాంగణంలో ప్రతిష్ఠించడం భగీరథ ప్రయత్నం. సాధ్యాసాధ్యాలకు అతీతంగా అకుంఠిత దీక్షతో ప్రతిష్ఠించబడిన ఈ మహిమాన్విత ఆలయం siddipeta kondapaka గ్రామ శివారుల్లో నెలకొని ఉంది.
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం. నారదాదియోగిబృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.